రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశము మరి ఈ రోజున బీసీ రాజకీయాలు ఈ రాష్ట్రంలో ఎట్లా నడుస్తున్నాయని చెప్పేసి ప్రజలు చేయవలసిన బాధ్యత మా అందరి మీద ఉన్నది. మరి ఈ రోజు చూస్తూ ఉన్నాం, ఎవరైతే బీసీల కోసం కొట్లాడిన వాళ్ళు, బీసీల బతుకులను నాశనం చేసిన వాళ్ళు, బీసీలకి అధోగతి పాలు చేసినటువంటి వాళ్ళు ఈ రోజున బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి కవిత గారు, మేము అడుగుతున్నాం సూటి ప్రశ్న మీకు. రెండు వేల పదహారు నుంచి మేము ఉద్యమంలో ఉన్నాము. ఢిల్లీ వెళ్ళి మేము ప్రెజర్ పట్టుకొచ్చినాము. రాజ్నాథ్ సింగ్ గారు చేసిన వ్యాఖ్యలు మేము ఖండించి మేము పోరాటం చేసినాము. మరి ఆనాడు రాజ్నాథ్ సింగ్ గారు ఏదైతే పార్లమెంటు సాక్షి చెప్పినటువంటి అని ఎందుకు నిలబెట్టుకోలేదని మీరు ఎప్పుడైనా నిలదీసిండ్రా? మేము అడుగుతున్న సూటి ప్రశ్న మళ్ళీ గుర్తుంచుకోండి. రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిండ్రు, మిమ్మల్ని కౌంట్ చేస్తాము, కుల జనగణన చేస్తామని చెప్పిన అతను పార్లమెంట్ సాక్షిగా వెనక్కి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెనక్కి తీసుకున్నాడు, మేము చేయలేమని చెప్పేసి. అంటే చెత్త కానీ చేత కానీ దద్దమ్మలని ప్రూవ్ చేసుకున్నారు బీజేపీ ప్రభుత్వం. మరి అటువంటి అప్పుడు మరి నువ్వు బీసీల కోసం చెయ్యాలి, fifty percent reservation forty percent reservation ఇవ్వాలని నువ్వు ఎందుకు కొట్లాడలేదమ్మా? నువ్వు ఎక్కడున్నావు తల్లి? నువ్వు నువ్వు స్కామ్లో ఇరుక్కుపోయి ఉన్నావు, నువ్వు సారా వ్యాపారాల్లో ఉన్నావు కదా, లిక్కర్ స్కామ్లో ఉన్నావు కదా, నీకు అప్పుడు పట్టింపు లేదు కదా, మా బీసీల గురించి పట్టింపు లేదు కదా. మీ నాన్నగారు ఉన్నారు కదా, అన్ని రకాల అటువంటి ఏ వాక్యాలు ఉన్నాయో, దుర్భాషలు ఉన్నాయో ఆ సంస్కృతి నేర్పించింది. వాస్తవానికి తెలంగాణ వాళ్ళకి ఆ సంస్కృతి రాదు. మీ అయ్య నేర్పించింది పబ్లిక్కి తిట్టడం అనేది. లా కాని కూడా తిట్టడం జరిగింది. ప్రెస్ వాళ్ళ అనుభవాన్ని వాళ్ళని కూడా ఆఖరికి ఎన్నోసార్లు పబ్లిక్ పరంగా క్వశ్చన్ ఏయ్ లెగు అని బెదిరించిన సంఘటనలు ఉన్నాయి. అంటే మీరు కూడా ఆయన వరకు పుచ్చుకున్నారా? మీరు మేము చెప్పేది అడుగుతా ఉన్నాం. ఈ రోజున జేవీసీ రెడ్డి గారు దాడి చేస్తారు మీడియా మీద, నువ్వేమో మా బీసీలను ఉసు ఉసిగొలిపి కొంతమంది కార్యకర్తలను తయారు చేసుకుని నీకేదో అంటరాంది ఏదో అంటిపోయినట్టేసి ఆయన చేసిన వాక్యంలో అది ఒక సామెత ప్రకారంగా మా తీన్మార్ మల్లన్న అన్నాడు తప్పిస్తే నేను వ్యక్తిగతంగా అనలేదే. దానికోసం నువ్వు వెళ్ళి నిరసన ఏ విధంగా చేస్తారండి? నిరసన నిరసన అంటే పోయి దాడి చేయటం మీ ఉద్దేశం ఉందా నిరసన? చెప్పండి, మీరు మీ వాక్యాలు చెప్పండి. ఇవాళ ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చింది మీరు, దాడి ఎందుకు చేశారు అనే దానికి సమ నిరసన అని చెప్తున్నారు. మీరు నిరసన వెళ్ళిన వాళ్ళు తీన్మార్ మల్లన్న ఆఫీస్ రూమ్కి వెళ్ళి గ్లాసులు బద్దలు కొట్టడం ఇది నిరసన? ఇది చెప్పండి మీరే కూడా నిరసన అనేది. మరి ఎప్పుడైనా కాంగ్రెస్ వాదులు కానీ గతంలో ఎప్పుడైనా చేసిండ్రా నిరసన? ఈ టైప్ నిరసన? మీ నిరసన చేసుకున్నందుకు ధర్నా చౌక్నే మాయం చేస్తుంది కదా మీ అయ్యా, మీరు అందరు కలిసి మీ కుటుంబం మొత్తం అసలు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వాళ్ళు కదా. మీకెక్కడ నైతికత ఉందండి? మీరు సుఖేందర్ రెడ్డి గారికి మీరు లెటర్ రాసిన దాంట్లో ఏమని రాసిన ఫార్టీ టూ పర్సెంట్కి మీరు పెద్ద త్యాగం చేసినంట, పోరాటం చేసినంట.
ఎందుకండి ఈ అబద్ధాల బతుకులు? మీ అయ్యా మీరంతా కలిసి రాష్ట్రంలో ఉన్న తెలంగాణ సెంటిమెంట్ని వాడుకుని ఇవాళ వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ప్రజల యొక్క మానభంగాలు ఏదైతే ఉన్నదో వాటిని కూడా కొన్ని జరిగినాయి. ఇవాళ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రేప్ చేయడం జరిగింది ఆఖరికి విదేశీ స్త్రీలను. అదే హైదరాబాద్లో ఆ కేసు ఎక్కడికి పోయిందండి? ఇలా స్త్రీలు ఏమైపోయింది చెప్పండి? వాళ్ళకి అవమానం జరగలేదా? మీరు ఏం చేస్తున్నారు అప్పుడు? వాళ్ళకి అవమానం జరిగినప్పుడు స్త్రీల గురించి ఉద్ధరణ గురించి మాట్లాడుతున్నారు కదా. మీ స్త్రీల గురించి ఏదో అన్నీ చెప్పేసి ఆయన సామాజిక పరంగా అన్నారు తప్పిస్తే మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషించిన మీకు నిరసన వచ్చింది. సరే, మీకు ఏదో అంటగట్టండి అన్నారో ఏదో భావం ఉన్నది, వ్యక్తపరచండి, కోర్టుకు లాగండి. మీ అన్న కోర్టుకు లాగండి కదా ఒక మినిస్టర్ని, నువ్వు కూడా కోర్టుకు లాగు. దాడి చేయడంలో ఉద్దేశం ఏంటి? ఈ సంస్కృత మీది, ఇది గొప్ప సంస్కృత. ఇది ప్రజలకు లేదు, తెలంగాణ ప్రజలు లేదు, ఈ భావాలు లేవు. మీ బీహారీ బ్యాచ్కే ఉన్నది అంతా కూడా. ఆలోచనలన్నీ కూడా దాడి చేయటము, ఇవన్నీ చేయటము. ఇప్పటికైనా గుర్తించుకోండి, బీసీ ఉద్యమం మీరు కబ్జా చేయాలనుకుంటే మీ మూర్ఖత్వం. బీసీల కోసం పోరాటేటోళ్ళు ఉన్నారు, బీసీ నాయకులు ఉన్నారు. మీ నాయకత్వం ఎవరికి అవసరం లేదు, ప్రజలు ఎవరు పిలవలే. మీరు నాయకత్వం వహించామా మా చేతకాదని చెప్పలే. బీసీలు ఇలా వందల మంది తయారై ఉన్నారు, ఇవాళ నాయకులు వందల మంది తయారై ఉన్నారు ఇవాళ బీసీ పోరాటం గురించి. ఇవాళ మేము చేస్తే వస్తే తప్పిస్తే నువ్వు చేస్తే ఏం రాదు. నువ్వు రెండు సంవత్సరాలు చేస్తావని చెప్తున్నావు, ఎక్కడ చేస్తావు నీ పోరాటాలు చెప్పండి. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏమైనా ప్రెజర్ పెట్టుకుని రా, బీజేపీ ప్రభుత్వం ప్రెజర్ పెట్టిన రా. నైన్త్ షెడ్యూల్లో పెట్టి బీసీ రిజర్వేషన్ ఏమైనా ఎప్పుడైనా అడిగినావా నువ్వు? నీ స్టేట్మెంట్ చెప్పండి, చెప్పండి ఎక్కడ ఉందా? తూతూ మంత్రం లేక చేసిండ్రు, ఒకటి పర్సంటేజ్ ఇవ్వండి అని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి ఢిల్లీ పంపించిండ్రు. అంటే అయిపోయిందా దాంతోనే? మీరు ప్రెజర్ ఎక్కడ పట్టుకొచ్చినావమ్మా నువ్వు? నువ్వు పట్టుకొస్తే ఎప్పుడు అయ్యేది కదా. అంతా ఒట్టిదే, అంత డ్రామాలు. మీ అన్న డ్రామా రావు ఎట్లనో మీరు కూడా డ్రామా చేసి నేర్చుకుని ఈ రోజున పోయింది మీకు టీఆర్ఎస్ పరువు పోయింది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అడ్రస్ లేదు. అంటే మీరు ఎంతసేపు మీ ఉనికిని కాపాడుకుని మళ్ళీ దీన్ని సొమ్ము చేసుకోవాలని బీసీ ముసుగేసుకుని బయలుదేరిన రా మీరు. అంటే అయిపోయింది మీకు ఒకసారి పవర్ పది సంవత్సరాలు ఇచ్చిండ్రు, కనీసం హాస్టల్ ఫీజు రీయింబర్స్మెంట్ చేయలే. పద్దెనిమిది వందల కోట్లు రిలీజ్, మీరు వందలు వేల కోట్ల స్కామ్లో ఇరుక్కుపోయిండ్రు. మీరు కట్టిన మీ అయ్య కట్టిన చూడండి.